sri rama navami చైత్రశుద్ధ నవమి రోజున శ్రీరామనవమిగా జరుపుకుంటాము. శ్రీరామచంద్రమూర్తి జన్మించిన రోజుగా మనము sriramanavami పండుగ జరుపుకుంటున్నాము. సీతారాముల కళ్యాణం, శ్రీరాముడు రావణుని వధించి దిగ్విజయంగా అయోధ్యకు తిరిగి మరపురాని సంతోషకరమైన రోజు. ఈ రోజున వారి వారి శక్తి కొలది ప్రతివారు సీతారామ భరత శత్రుఘ్నుల విగ్రహాలను కానీ శ్రీరామ పట్టాభిషేకమును కానీ పెట్టి పూజ చేస్తారు. పూజా విధానము: పూజా మందిరంలో కానీ పీఠం పైన కానీ కడిగి పసుపు రాసిన పీట వేసి దానిపై కుంకుమతో అలంకరించాలి. పీట మధ్యన చందనంతో అష్టదళ పద్మమును రాయాలి. దానిపైన క్రొత్త బట్టను పరచాలి. క్రొత్త బట్ట మీద బియ్యం పోసి అరంగుళం మందంతో నలుచదరంగా ఏర్పాటు చేయాలి. పీట మధ్యలో కలశం ఏర్పాటు చేయాలి. కలశము గంధము పూలతో పూజించి దాని చుట్టూ అష్టదిక్పాలకులను, నవగ్రహములను అధిదేవత ప్రత్యధిదేవత సహితముగా ఆవాహన చేసి మండపారాధన చేయవలెను. పూజా మండపమునకు నాలుగు ప్రక్కల అరటి పిలకలు, లేత చెరుకు గడలు కట్టి పూలతోనూ మామిడాకులతోనూ అలంకరించాలి. పూజ జరిగే పందిరికి స్తంభాలు, కొబ్బరి ఆకులు, అరటి బోదెలు కట్టి మామిడి తోరణాలతో అలంకరించవలెను. తరువాత పురుష సూక్త సహితముగా శ్రీరామచంద్రమూర్తిని పరివార సమేతంగా పూజ చేయాలి. రామ అష్టోత్తరము, సీతా అష్టోత్తరము, ఆంజనేయ అష్టోత్తరము చదువుతూ తులసి, మారేడు, తమలపాకులతో పూజించాలి. తులసితో రామచంద్రుని, మారేడు దళములతో సీతాదేవిని, తమలపాకులతో ఆంజనేయుని పూజించి శ్రీ సూక్త, పురుష సూక్తములు, విష్ణు సహస్రనామము చదువవలెను. నైవేద్యం: చక్కెర పొంగలి, మామిడి పండ్లు, చెరకు ముక్కలు, పానకము, వడపప్పుతో నైవేద్యమిచ్చి కర్పూరహారతి ఇయ్యవలెను. ఈ విధంగా అతి వైభవంగా sriramanavami జరుపుకొనవలెను. శ్రీరామనామ మంత్రము: దశరథనందన శ్రీరామ నమో, అయోధ్యవాసి శ్రీరామ నమో, నీలమేఘశ్యామ శ్రీరామ నమో, జానకినాథ శ్రీరామ నమో, హనుమత్ సేవిత శ్రీరామ నమో, వాలీమర్దన శ్రీరామ నమో, కోదండపాణి శ్రీరామ నమో, కారుణ్య హృదయ శ్రీరామ నమో, భక్తవత్సల శ్రీరామ నమో నమః. ఈ విధముగా రామనామము చదువుతూ పూజ చేసి సకల సౌఖ్యములు పొందుదము. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి.